తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గత ఎన్నికల్లో ముదిరాజులను BC-D నుంచి BC-A లోకి మారుస్తానని మేనిఫెస్టోలో ఇచ్చిన హామీని తక్షణమే నెరవేర్చాలని Mudiraj Mahasabha జిల్లా అధ్యక్షుడు యామ ధర్మరాజు ముదిరాజులు అన్నారు. ముదిరాజులను BC-D నుంచి BC-A లోకి మార్చాలని రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న కార్యక్రమంలో భాగంగా బుధవారం రోజు నంగునూరు మండల తహసీల్దార్ కు వినతి పత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ మేరకు తక్షణమే ముదిరాజులను బీసీఏకి మార్చి న్యాయం చేయాలని కోరారు. ముదిరాజులు వెనుకబడి మిగిలిపోతున్నారని, రిజర్వేషన్ లేక చదివిన చదువులకు ఉద్యోగాలు రావడం లేదన్నారు.
ముదిరాజుల సంఘటిత ఐక్యత జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్. సాధిద్దాం, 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 సాధిద్దాం.
ముదిరాజుల హక్కుల సాధిద్దాం, ముదిరాజుల హక్కుల సాధిద్దాం.
ముదిరాజుల సంఘటిత ఐక్యత, ముదిరాజుల సంఘటిత ఐక్యత.
BC-D నుంచి ఏకు BC-D నుంచి ఏకు BC-D నుంచి ఏకు.
అమలు చేయాలి. వెంటనే అమలు చేయాలి. అమలు చేయాలి.
అవకాశం ఉంది. ఇది మా చిరకాల కోరిక అన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 13.5 ముదిరాజుల యొక్క కోరిక ఇది. గతంలో జీవో నెంబర్ 15 ద్వారా అమలు చేసినప్పటికీ మధ్యలో కొన్ని అనివార్య కారణాల వల్ల అది కోర్టులో పెండింగ్ ఉండి ఇప్పుడు గవర్నమెంట్ చేతిలో ఉంది అన్నమాట. దాని ద్వారా గవర్నమెంట్ తీసుకుంది కాబట్టి వారు ప్రభుత్వం తప్పకుండా 1 మేనిఫెస్టోలో పెట్టి అభయహస్తంలో పెట్టారు కాబట్టి తిరిగి అడుగు
ముదిరాజ్ సంఘం తరపు నుంచి నంగునూరు మండల తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇక్కడికి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడున్న గవర్నమెంటు అప్పుడు మేనిఫెస్టోలో పెట్టిన విధంగా BC-D నుంచి ఏకి మారుతా అని మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి అదే విధంగా మాట ఇచ్చిన ప్రకారం BC-D నుంచి ఏకి మారిస్తే మా ముదిరాజు పిల్లలకు, విద్యార్థులకు కానీ అన్ని రంగాలలో ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయని మేము ఈరోజు నంగునూరు మండల కేంద్రంలో ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా అదేవిధంగా siddipet జిల్లా అధ్యక్షులు మా ధర్మన్న గారు రావడం జరిగింది. నంగునూరు మండల అధ్యక్షులు, అదేవిధంగా నంగునూరు మండల గ్రామ శాఖ, అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి ఇక్కడికి విచ్చేసి మేము దీన్ని విజయం చేయడం జరిగింది.
ముదిరాజ్ జై ముదిరాజ్, ముదిరాజ్ ఐక్యత, ముదిరాజ్ ఐక్యత. BC-D నుంచి ఇప్పుడు ఏకు మార్చడానికి మన మ్యానుఫ్యాక్చర్లో పెట్టిర్రు. కాబట్టి మాకు BC-D నుంచి ఏకు మార్చినట్టుంటే మా ముదిరాజులకు న్యాయం జరిగి మరి వివిధ సంఘ ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి మాకు అవకాశం ఉన్నది, మేలు జరుగుతుందని కోరుకుంటూ వెంటనే BC-D నుంచి ఏలకు మార్చాలని కోరుకుంటున్నాం.
ఉద్యోగ అవకాశాలు అవకాశం.